SLBC టన్నెల్లో ఏడో రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. టన్నెల్లో కూరుకుపోయిన టన్నెల్ బోరింగ్ మిషన్ను గ్యాస్ కట్టర్లతో ముక్కలుగా కటింగ్ చేస్తున్నారు. పనుల్లో వేగం పెంచేందుకు ప్లాస్మా కట్టర్లను వాడాలని నిర్ణయించారు. కట్టర్తో కూడిన టీబీఎం మొత్తం నూట నలభై మీటర్ల పొడవుంది. అందులో టీబీఎం ఒక్కటే పదిహేను వందల టన్నుల బరువు ఉంది. ప్రమాదం కారణంగా దీనిపై భారీగా బురద, మట్టి, రాళ్లు పేరుకున్నాయి. వీటిని తొలగిస్తూనే యంత్రాన్ని ముక్కలుగా కోస్తున్నారు. అదే టైంలో పన్నెండు కిలోమీటర్ల నుంచి సొరంగంలో మేటు వేసిన బురద, నీళ్లు, రాళ్లు తొలగిస్తున్నారు. జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో టన్నెల్లో కెమెరాల ద్వారా సర్వే చేస్తున్నారు. ఇక ఆపరేషన్లలో Indian Army, Indian Navy, S D R F, N D R F, rat hole miners, South Central Railway, fire department, Singareni rescue teams పాల్గొంటున్నాయి. ఎసిక SLBC రెస్క్యూ ఆపరేషన్పై మరిన్ని డీటెయిల్స్ బాలకృష్ణ మనకు లైవ్లో అందిస్తారు. బాలకృష్ణ, గుడ్ మార్నింగ్. సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
SLBC టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇవాళ సెవెంత్ డే కంటిన్యూస్గా మూడు షిఫ్ట్లో కూడా సర్చ్ ఆపరేషన్స్ అనేది జరుగుతూనే ఉన్నాయి. ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఇండియన్ ఆర్మీ, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి కాలేజ్ సంబంధించినటువంటి రెస్క్యూ టీం, అట్లాగే సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన టీం, ర్యాట్ హోల్ మైనర్స్, ఇట్లా అన్ని రకాల రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా రంగంలోకి దిగాయి. పూర్తి స్థాయిలో ఏదైతే మనం డేంజరస్ జోన్గా చెప్పుకుంటున్నామో three thirteen point five kilometres నుంచి ఫోర్టీన్ పాయింట్స్ డెడ్ ఎండ్ అంటే జీరో పాయింట్, అక్కడే సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. దీంతోపాటు ఎక్కడైతే ఈ ఐరన్ సంబంధించినటువంటి స్పేర్ విడిభాగాలు చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయో సో ఆ వాటన్నిటిని కూడా గ్యాస్ ప్లాస్మా గ్యాస్ కట్టర్ల ద్వారా కటింగ్ చేస్తున్నారు. వాటన్నిటిని బయటికి తీస్తే కానీ ఏదైతే డెబ్రిస్ శిథిలాలు ఉన్నాయో ఆ శిథిలాలు మట్టి మొత్తం కూడా బయటికి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇండియన్ ఆర్మీ కూడా పూర్తి స్థాయిలో ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాలు పంచుకుంటుంది. నిన్న ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కోసం వెళ్ళినటువంటి టీమ్స్ వెళ్ళిన సందర్భంలో బురదలో వాళ్ళు దాదాపు మోకాళ్ళ లోతు వరకు బురదలో చిక్కుపోవడం, దాంతోపాటు అక్కడ నుంచి రావడానికి కూడా చాలా వాళ్ళ ఎవరైతే టీమ్మేట్స్ ఉన్నారో వాళ్ళు సాయం చేస్తే కానీ బయట నుంచి రాలేని పరిస్థితి ఉంది. సో చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. ప్రతి నిమిషానికి కూడా దాదాపు ఐదు వేల లీటర్లకు పైగా నీటి ఊట వస్తుంది. వాటిని డీవాటరింగ్ చేసేటందుకు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. డీవాటరింగ్ ప్రక్రియ అయితే కంటిన్యూస్గా కొనసాగుతుంది. దాదాపు పదివేల క్యూబిక్ మీటర్లకు పైగా మట్టి పేరుకుపోయింది. దాదాపు ఆ మట్టిని తీయాలంటే కూడా చాలా కష్టసాధ్యమైన పని అయినా సరే ఆ ఆ ఎంటైర్ ప్రాసెస్ సంబంధించిన ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. మరోపక్క ఏదైతే డ్రిల్ చేశారో టీబీఎం టనెల్ బోర్ మిషన్ లోపలికి వెళ్ళిన సందర్భంలో మొత్తం లైనింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో కాంక్రీట్ సంబంధించిన సెగ్మెంట్స్ ఊడిపడడానికి సిద్ధంగా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా కొంత సిమెంట్ అట్లాగే కెమికల్ మిశ్రమంతో దాన్ని సపోర్ట్ చేస్తూ లోపలికి ఈ సర్చ్ టీమ్స్ వెళ్తున్న సందర్భంలో అవి ఊడిపడకుండా మళ్ళీ ప్రమాదం జరగకుండా ఓ పక్క వాటిని మెయింటైన్ చేస్తూనే వాళ్ళకి ఏమాత్రం రిస్క్ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. డీ వాటర్కి సంబంధించిన ప్రక్రియ జరుగుతూ ఉంది. కంటిన్యూస్గా నిన్నటి నుంచి చాలా స్పీడ్గా వర్క్ జరుగుతోంది. దీంతో పాటు మూడు టీములు మూడు షిఫ్ట్లో కూడా పనిచేస్తున్నారు. వచ్చిన ఏదైతే మెటీరియల్ ఉందో దాన్ని అంతా కూడా మట్టి కానీ బురదను కానీ బయటికి తీసుకురావడానికి లోకో ద్వారా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎంటైర్ ప్రాసెస్ సంబంధించి Indian సర్వాలజీ survey team of India పూర్తి స్థాయిలో అక్కడ నిమగ్నమైంది. అందుకు సంబంధించినటువంటి టీమ్స్ అంతా కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యాయి. సో టన్నెల్లో ఇంటర్నల్ సర్వే చేస్తున్నారు కెమెరాల ద్వారా. ఏదైతే ఎల్ఎన్డీకి సంబంధించిన పెద్ద పెద్ద కెమెరాస్ ఉన్నాయో లోపల బాగా వెంటిలేషన్ తక్కువగా ఉంది, చీకటిగా ఉన్నటువంటి ఏరియాలో కూడా ఇంకా అంటే మానవులు గుర్తించలేని పని కెమెరాలు టెక్నాలజీ ద్వారా వాటిని ఐడెంటిఫై చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో అందులో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారు. ఆల్ ఇండియా అట్లాగే అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే ఈ టన్నెల్ ఆపరేషన్ సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళ అనుభవాలు కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ రెగ్యులర్గా ఉండి మానిటరింగ్ చేస్తున్నారు అంటే ప్రాసెస్ అంతా కూడా. సో నిన్నటి నుంచి సీరియస్గా జరుగుతున్నటువంటి ఈ సహాయక చర్యల్లో అన్ని టీమ్స్ కూడా చాలా చురుగ్గా ఇన్వాల్వ్ అవుతున్నాయి. లోపల నుంచి డెబ్రిస్ని బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంత రూట్ ఏర్పడితే కానీ ఆ డేంజర్ జోన్ని దాటి బయటికి లోపలికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకి ఇప్పటివరకు అయితే టీబీఎం సంబంధించినటువంటి ఆనవాళ్ళు అయితే లేవు. కేవలం బ్యాక్ పాయింట్ ఏదైతే హిండ్ పాయింట్ ఉందో టేల్ పాయింట్, ఆ పాయింట్ మాత్రమే కొంత కొంత కనిపిస్తుంది. ఇంకా శిథిలాలు పూర్తి స్థాయిలో తీస్తే కానీ ఆ టీబీఎం సంబంధించినటువంటి ఇంకా పూర్తి స్థాయి ఇమేజ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో టీబీఎంలోనే వీళ్ళు చిక్కుకొని ఉంటారని భావిస్తున్న తరుణంలో ఆ టీబీఎంని పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు రెస్క్యూ టీమ్స్ అంతా కూడా. రెస్క్యూ ఆపరేషన్స్ అయితే చాలా సీరియస్గా జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఈ ఆక్సిజన్ మిషన్ సంబంధించినటువంటి ఏదైతే లోపల ఈ ఎంటైర్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు సెకండ్ టైం డ్రిల్లింగ్ స్టార్ట్ చేసిన సందర్భంలో ఆ ఆక్సిజన్ మిషన్ కూడా కొంచెం స్పేర్ పార్ట్స్, ఐరన్ విడిభాగాలంతా కూడా చెల్లా చెదరుగా పడిపోయాయి. వాటిని కూడా గ్యాస్ కట్టర్ల ద్వారా, ప్లాస్మా గ్యాస్ కట్టర్ల ద్వారా తొలగిస్తూ వాటిని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. లోక ద్వారా వచ్చిన మెటీరియల్ బయటికి పంపిస్తున్నారు. దీంతోపాటు లోపలికి వెళ్ళే టీం కూడా అదే లోకో ద్వారా వెళ్తున్నారు. కొన్ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు అనిపిస్తే వెంటనే ఆ టీమ్స్, రెస్క్యూ టీమ్స్ బయటికి వస్తున్నాయి. సో నిన్న మొన్నటి దాకా కూడా కంటిన్యూస్గా దాదాపు ఇది సెవెంత్ డే అవుతుంది, కంటిన్యూస్గా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నాయి. మంత్రులు కూడా ఇంకా స్వయంగా ఉండి లొకేషన్లో ఉండి పరిశీలిస్తున్నారు. ఇంకా జెన్కు మనం పూర్తి స్థాయిలో చూస్తే మాత్రం అటు జేపీ కంపెనీకి సంబంధించి కానీ అట్లాగే రాబిన్స్ గ్రూప్కి సంబంధించినటువంటి ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో, ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ టీంలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకంటే సొరంగం సంబంధించి స్టార్టింగ్ నుంచి వాళ్ళు ఉంటున్నారు కాబట్టి రెండు వేల ఐదులో ఈ పనులు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ప్రతి ఏరియాలో కొంత ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే ఏదైనా సహాయక చర్యలు వాళ్ళ అవసరం ఉన్నా కూడా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటారు. ఇంకా ముఖ్యంగా ర్యాట్ హోల్ మైనర్స్ కూడా వాళ్ళు ఇండియన్ ఆర్మీ అట్లాగే ప్రత్యేకించి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కొంత టెక్నికల్గా ఈ సొరంగం విషయంలో అనుభవం లేక లేకపోవడం వల్ల ర్యాట్ హోల్ మైనర్స్ ప్రత్యేకించి ఉత్తరాఖండ్లో గతంలో జరిగినటువంటి ప్రమాదం నేపథ్యంలో వారికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ర్యాట్ హోల్ మైనర్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. ఇండివిజువల్గా ఎవరిని పంపించే ఆస్కారం లేకుండా అన్ని మల్టిపుల్ టీమ్స్ ఇందులో పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఉన్నటువంటి సిల్ట్ని డీసిల్టింగ్, డీవాటరింగ్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ కనిపిస్తుంది. ఇదే సహాయక చర్యలో ఆ మూడు అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి. ఆ జీరో పాయింట్ దగ్గర నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి, టీబీఎం మిషన్ని ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాత మట్టిలో కూరుకుపోయినటువంటి టీబీఎంని ఐడెంటిఫై చేసి అక్కడ వాళ్ళు చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఇదంతా చాలా పెద్ద టాస్క్ కనిపిస్తుంది. ఇదంతా చాలా స్పీడ్గా హవర్స్లో కంప్లీట్ చేయడానికి అయితే మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నారు అటు అధికారులు కానీ ఇటు సొరంగం సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ కూడా ఇదే అంశం మీద నిరంతరం సమీక్షలు నిర్వహిస్తున్నారు. అట్లే Geological Survey of India team కూడా దీని మీద సర్వే చేస్తుంది. కెమెరాల ద్వారా టెక్నాలజీ సహాయంతో పూర్తి స్థాయిలో ఐడెంటిఫికేషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కొంత పురోగతి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే స్పీడ్గా వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి కొంత రిజల్ట్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని భావించవచ్చు. ఓ to you Jyothi.